హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇకపోతే మనం వంకాయ మునక్కాయతో మామిడికాయ వేసుకొని ఇగురు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండలు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకుని అవి కొంచెం చిటపటమన్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని సన్నని మంట మీద వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే రుచికి తగినంత కల్లుప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంటను సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా చూసారు కదండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలండి. చిన్నవైతే 2 టమాటాలు సరిపోతాయి. ఈ విధంగా టమాటా ముక్కలను కూడా యాడ్ చేసిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటాలని బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టడం వల్ల ఆవిరి వల్ల టమాటాలు చక్కగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద 1 నిమిషం పాటు ఈ కారాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అంతా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ మునక్కాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన ఉప్పు కారం అన్నీ మునక్కాయ ముక్కలకు చక్కగా పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకోవాలి. తర్వాత ఇందులో గ్రేవీకి తగినంత నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ మునక్కాయ ముక్కల్ని ఒక 60% వరకు బాగా ఉడకనివ్వాలి. మునక్కాయ ముక్కలు అనేవి పూర్తిగా ఉడికిపోకూడదండి. చూసారు కదా, మూత పెట్టుకొని ఈ విధంగా ఒక 15 నిమిషాల పాటు ఉడికిస్తే మునక్కాయ ముక్కలు అనేవి ఒక 60% వరకు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే మామిడికాయ ముక్కలను వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వీటన్నింటినీ చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. సుమారు ఒక 10 నిమిషాల వరకు పడుతుందండి. వంకాయలు మామిడికాయలు త్వరగానే మగ్గిపోతాయి. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. కర్రీ కూడా దగ్గర పడిపోయిందండి. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీనిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు వంకాయలు కూడా చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, చాలా యమ్మీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కారకారంగా ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.